మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఎన్నికల వేళ ఏపీలో అధికార వైసీపీకి భారీ షాక్ తగిలింది. పార్టీ చేపట్టిన ఇన్ఛార్జీల మార్పు వ్యవహారంతో అసంతృప్తిగా ఉన్న నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు ఆ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. తన ఎంపీ పదవికి కూడా రాజీనామా చేస్తున్నట్టు కూడా ఆయన ప్రకటించారు. అలాగే తన రాజీనామాకు దారితీసిన కారణాలను కూడా ఆయన వెల్లడించారు. దీంతో నరసరావుపేట నియోజకవర్గంలో వైసీపీకి ఎదురు దెబ్బ తగిలినట్టయింది. అయితే ఏ పార్టీలో చేరబోతున్నారనే విషయంలో మాత్రం ఆయన క్లారిటీ ఇవ్వలేదు. శ్రీకృష్ణదేవరాయలను నరసరావుపేట నుంచి కాకుండా గుంటూరు నుంచి పోటీ చేయాలని పార్టీ నాయకత్వం సూచించిన సంగతి తెలిసిందే. అయితే గుంటూరు నుంచి పోటీ చేసేందుకు ఆయన ఆసక్తి చూపలేదు. రాజీనామా చేసిన సందర్భంగా లావు మాట్లాడుతూ పార్టీలో గత పదిహేను ఇరవై రోజులుగా అనిశ్చితి నెలకొందని, అనిశ్చితికి తెరపడాలనే ఉద్దేశంతోనే రాజీనామా చేశానని చెప్పారు. అనిశ్చితికి తాను కారణం కాదని, ఈ అనిశ్చితిని తాను కోరుకోలేదని అన్నారు. ఈ అనిశ్చితి వల్ల తనకు కానీ పార్టీకి కానీ ఉపయోగం లేదని చెప్పారు. క్యాడర్ కూడా ఏ డైరెక్షన్లో వెళ్లాలని గందరగోళంలో ఉన్నారని తెలిపారు. దీనికి పరిష్కారం వెతకాల్సిన అవసరం ఉందని చెప్పారు. పార్టీలో నెలకొన్న పరిస్థితుల కారణంగానే తాను రాజీనామా చేశానని చెప్పారు. గత నాలుగున్నరేళ్లలో నియోజకవర్గానికి ఎంతో సేవ చేశానని తెలిపారు. అయినప్పటికీ ఈ నియోజకవర్గంలో కొత్త అభ్యర్థిని నిలబెట్టాలని పార్టీ నాయకత్వం భావిస్తోందని చెప్పారు. దీనివల్ల అందరూ కన్ఫ్యూజన్ కు గురవుతున్నారని తెలిపారు. దీనికి తెరదించుతూ తాను ఎంపీ పదవికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశానని చెప్పారు. ముఖ్యమంత్రి jagan తనను ప్రోత్సహించి ఎంపీ టికెట్ ఇచ్చారని, ఆయన ఆకాంక్షల మేరకు తాను పార్టీని ఉన్నత స్థాయిలో ఉంచారని తెలిపారు. ఎంపీ అంటే ఎప్పుడో మూడు నెలలకోసారి కనిపిస్తాడనే భావనను తాను తొలగించానని, ప్రజల్లోనే ఉంటూ వారికి అన్ని విధాలా అండగా ఉన్నానని తెలిపారు. ఇదిలా ఉండగా వైసీపీని ఇప్పటికే సిట్టింగ్ ఎంపీలైన డాక్టర్ సంజయ్ కుమార్, బాలశౌరి వీడిపోయారు. వీరి బాటలోనే ఇప్పుడు లావు కృష్ణదేవరాయలు కూడా పార్టీకి గుడ్ బై చెప్పేయడంతో వైసీపీని వీడిన ఎంపీల సంఖ్య మూడుకు చేరుకున్నట్టయింది. ప్రస్తుతానికి డాక్టర్ సంజయ్ సైలెంట్ గా ఉండగా బాలశౌరి జనసేనలోకి, లావు కృష్ణదేవరాయలు టీడీపీలోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారని ప్రచారం జరుగుతోంది. మొత్తానికి వైసీపీలో ఏం జరుగుతుందనేది ఉత్కంఠగా మారింది.